అంటే మరి బాలకృష్ణ గారు ఆ, ఎవడు ఆ, అడగలేదు అనేది అని చెప్పడం, మెన్షన్ చేయడం ఎంతవరకు?
సార్, బాలకృష్ణ గారు ఎవడు అడగలేదు అని అని చెప్పడం అనేది వారు తెలిసింది, వారు చెప్పారు. అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారితో పాటు మేము చాలామంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ media is the most powerful media, right? మీడియాలో చూడండి మీరు ఏముంది జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అని చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి గురించి మాట్లాడదలుచుకోలే. కానీ చాలామంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారుని అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయకూడదండి. Nobody have no right to assassinate other characters. Such important, truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరాలు అయితే షూట్ చేసాయో అది చూడండి, అది తెలుసుకోండి, జనాన్ని చెప్పండి. That's all.